హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Swaroopa Ganesh. Good morning friends, అందరికీ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నేను మీకు చూపించాను కదండి బిఫోర్ ఒక టూ డేస్ బిఫోర్ వీడియో, మట్టిలో మిశ్రమంలో ఎన్నో పోషకాలు కలిపి మనం మట్టి మిశ్రమాన్ని కలిపి మొక్కలకైతే ఇచ్చాం కదా. రెండు రోజుల్లోనే నాకైతే గుడ్ result అయితే కనిపించిందండి. అది మీకు షేర్ చేయబోతున్నాను, చూడండి ఒకసారి. మన గార్డెన్లో మొక్కలు ఎంత బాగా పువ్వులు, అలాగే కాయగూరలు, అలాగే కొత్తగా గులాబీ మొక్కలకి చిగుర్లు ఇవన్నీ కూడా స్టార్ట్ అయిపోయిందండి ఒక్క టూ డేస్లోనే. ఇది థర్డ్ డే. చాలా బాగా ఎఫెక్ట్ అయితే ఉంటుంది. ఈ మట్టి మిశ్రమాన్ని మీరు కూడా ఈ విధంగా తయారు చేసి మీ మొక్కలకి కొంచెం కొంచెం రెండు గుప్పులు చొప్పున వేసినా చాలా బాగా పనిచేస్తుందండి. మొక్కలకి బలం అని మళ్ళీ మీకు ఇది షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి ఆ వీడియో ఒకవేళ మీరు చూడలేకపోతే. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to our channel mind diversion.
ఎంత హాయిగా ఉంది అసలు, గుత్తులు గుత్తులుగా పువ్వులు. మట్టిలో మనం పోషకాలు కలిపించిన తర్వాత మంచి result అయితే వచ్చిందండి టూ డేస్లోనే. చూడండి ఎంత చక్కగా కొత్త చిగుర్లు, గులాబీలు ఎంత బాగా వస్తున్నాయంటే ఈ టూ డేస్కి దీని result అయితే నాకు కనిపించిందండి. ప్రతి మొక్క కూడా చూడండి అసలు గుత్తులు గుత్తులుగా పువ్వులు, వెజిటబుల్స్ అన్నీ, కాయలు, కూరగాయలు, పువ్వులు అయితే ఇక్కడ విచ్చుకుంటున్నాయి, మామూలుగా లేదండి. గార్డెన్ అంతా కూడా చక్కగా విచ్చుకుంటున్నాయి పువ్వులు. గోండి కన్నుల విందుగా ఉంది, ఎంత హాయిగా ఉంది ఇవన్నీ చూస్తూ ఉంటే. దీని result అయితే ఇప్పుడు మనకు కనిపిస్తుంది. ములక్కాళ్ళు అన్నీ వస్తున్నాయండి గార్డెన్లో. ఇలాగా మట్టిలోని మంచిగా పోషకాలు ఇవ్వండి, మీకు మంచి result అయితే ఉంటుంది. తప్పకుండా మంచిగా ఈల్డ్ అయితే తీసుకుంటాము. గుత్తులు గుత్తులుగా నిమ్మకాయలు బరువుకి పడిపోతున్నాయండి. ఇంక ఇక్కడ కూడా ఉంటాయి టమాటోలు, పువ్వులు బాగా విచ్చుకున్నాయండి. ఒకవేళ మీకు ఈ మట్టిలో ఏం కలిపాను అనేది వీడియో కనుక మీకు మిస్ అయినట్లయితే నేను ఎండ్ సెక్షన్లో ఇస్తానండి, లేదంటే కామెంట్ బాక్స్లో కానీ పిన్ చేస్తాను, తప్పకుండా చూడండి.
ఇక ఎక్కువ మట్టి కలుపుకొని ప్రతి ఒక్క పాట్కి కూడా వేసుకున్నానండి. అంటే మనకి ఇప్పుడు అన్ని పాట్స్కి సరిపెట్టలేము కాబట్టి ఎక్కువగా ఇప్పుడు పువ్వులు కావాలి, నెక్స్ట్ వెజిటబుల్స్ కావాలి, అలాగే పండ్ల మొక్కలకు కావాలి కాబట్టి వాటికి వేసుకున్నాను. ఈ ఇండోర్ ప్లాంట్స్కి ఇలాంటి వాటికి ఏం అవసరం లేదండి. మనం ఇచ్చే పోషకాలు అనేవి ఇలా పూల మొక్కలకి ఇచ్చుకోండి, ఎంత చక్కగా పూస్తాయంటే ఇక విరబూసేస్తాయండి. చుట్టుప్రక్కల మన మన గార్డెన్ని చూడకుండా వెళ్ళలేరనమాట. అందరూ కూడా అడగడమేనండి, ఎంత బాగా వస్తున్నాయి కాపని, ఏం చేస్తున్నారని అడుగుతారు. నాకైతే హ్యాపీ వస్తుంది. బోల్డెన్ బొట్టెడు కాయగూరలు కోసుకున్నానండి. ఇంకా చూడండి అసలు ఇంకా ఎన్ని ఉన్నాయో చెట్లకి. చే ఇది కనుపు చిక్కుడు విపరీతంగా కాసేస్తుందండి. కనుపు చిక్కుడు అయితే స్టార్ట్ అయిపోయింది ఇక. మరి ఇక చిక్కుళ్ళు కోయలేక చేతులు పీకేస్తాయండి ఇక నాకైతే. ఇక్కడేమో చెర్రీ టమాటోస్ పైన వేసుకున్నాను, ఒక రెండు మూడు పాట్స్లో వేసుకున్నానండి. ఈ విధంగా మట్టి కలుపుకొని మట్టిలో మిశ్రమ పోషకాలు కల్పించాం కదా. చూడండి పూత ఆరెంజ్ ప్లాంట్స్కి అయితే ఎంత చక్కగా పూత పడిందంటే ఈ సంవత్సరం విపరీతమైన పిండి పడిందండి. మరి అది నిలబెట్టాలి, దానికి పుల్లటి మజ్జిగని స్ప్రే చేస్తాను. ఎప్పుడైనా మనకి పూత నిలబడాలి, ఫ్రూటింగ్ అది నిలబడాలంటే పుల్లటి మజ్జిగనే స్ప్రే చేశారనుకోండి పూత రాలిపోదు. అలాగే మనకి పండ్లు కొంచెం పెద్ద సైజులో రావాలి అంటే ఎగ్షెల్స్తో కాల్షియం లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వండి, చాలా బాగా పో పోస్తాయి, కాస్తాయి. నెక్స్ట్ పువ్వులు బా బాగా రావాలంటే ఏం లేదండి, ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ ఇచ్చేస్తాను, లేదా మస్టర్డ్ కేక్ ఫర్టిలైజర్ ఇస్తే చాలండి, పువ్వులు విపరీతంగా పోస్తాయి. మనం అన్నీ మట్టిలోనే కల్పిస్తాం కాబట్టి ఇక నేనైతే నేనేం ఫర్టిలైజర్ ఇవ్వలేదు. ఇప్పుడు చాలా బాగా వస్తున్నాయి చూడండి. ఇక టొమాటోలు అయితే సూపర్ అండి. టమాటోలు కింద సెక్షన్లో వేసుకున్నాను గ్రౌండ్ ఫ్లోర్లో, కానీ అవి విపరీతంగా పిందె పడింది. ప్రతి చెట్టుకి కూడా పిందెలే చాలా ఉన్నాయండి కాయలు. ఇవన్నీ పండాక మీకు అప్డేట్ ఇస్తాను. ఇప్పుడైతే ప్రస్తుతం చిన్న చిన్నగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. అన్ని వెరైటీలు వేసుకున్నానండి, నా దగ్గర ఉన్న వెరైటీలు అన్నీ కూడా ప్లాంట్స్ వేసేసాను. టొమాటో సెక్షన్ అయితే ఇవి పండాక చూపిస్తాను అప్డేట్. కానీ ఒకటి టొమాటో ప్లాంట్స్ని మనం నిలబెట్టుకోవాలండి, ఎందుకంటే ఇది మనం కొంచెం పెద్దదైన తర్వాత పండ్లు వచ్చే టైంలో ఇలాగా దడిలాగా కట్టుకోవాలండి. వాటికి మనం బేస్ ఇవ్వకపోతే ఆ పండ్ల బరువుకి పడిపోయి పండు అంతా రాలిపోతుంది. సో అందుకని మనం ఈ విధంగా కట్టి కర్రలు బేస్ ఇచ్చి తాళ్ళు కట్టారంటే నిలబడుతుందండి. ఇది ఒక్కటి మాత్రం చూసుకోండి. సక్కర్స్ అనేవి కట్ చేసుకోవాలి, అలాంటివి లేకుండా చేసుకుంటే మనకి ఫ్రూటింగ్ అనేది చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా ఎంత గుత్తులు గుత్తులుగా టొమాటోలు ఎంత బాగా వచ్చాయో. చెర్రీ టమాటోలే పెద్ద వేసుకోలేదండి నేను, ఎందుకంటే ఈ సంవత్సరం చెర్రీ టమాటోలే పండించుకోవాలని అనిపించింది. ప్రతి నా దగ్గర ఉన్నవన్నీ వేసేసాను, ఏ ఏ మోడల్స్ ఉన్నాయో అది ఆ టమాటోలు కాసిన తర్వాతే చూపిస్తాను. ఇగోండి సక్కర్స్ అంటే అలా ఉంటుంది, అవి తీసేయాలి. అవి తీసేస్తే మనకి మళ్ళా ఆ పండుకి బలం వెళ్తుంది అనమాట, లేదంటే ఆ కొమ్మకి బలం వచ్చేసి ఫ్రూట్స్ అనేవి రావు. ఓకేనా. టొమాటోస్ కూడా ఎక్కువగా ఎగ్షెల్సే ఇవ్వండి. ఎగ్షెల్స్ మట్టిలో వేసేయచ్చు, లేదా కాల్షియం లిక్విడ్ ఫర్టిలైజర్ ఇవ్వచ్చు. అప్పుడు టొమాటోకి మనకి కాల్షియం డెఫిషియన్సీ రాదు. అంటే చూడండి టొమాటోలు కింద నల్లగా అయిపోవడం ఇలా అవుతుంది కదా, దానికి ఇది ఒక్కటి మందండి. నేనైతే ఎగ్షెల్స్ని బాయిల్ చేయకుండా ఉండే ఎగ్షెల్స్ పౌడర్ అంతా కూడా మట్టిలో కప్పేస్తాను అనమాట టొమాటోస్కి, అది ఎక్కువగా బలం కోరుకుంటుంది.
సో ఈ విధంగా నేనైతే ఒకటండి బాగా పాదు టమాటో వచ్చింది, పొడవుగా వచ్చింది, అది ఇప్పుడు మీకు చూపించాను కదా. ఇక్కడ చూడండి టమాటోలు ఎలా పండిపోయాయో. ఇది పెద్ద టమాటో, దానంతలో అదే వచ్చిందండి, నేను వేయలేదు. చూడండి ఎంత బాగా పండాయో.